పాకిస్తాన్తో యుద్ధం యుద్ధం అన్నారు పాలకులు, నరేంద్ర మోడీ మంత్రులు. పాకిస్తాన్ ఇక ప్రపంచ పటంలో ఉండదు అని చెప్పాయి న్యూస్ ఛానల్స్ ఇండియాలో. యుద్ధాన్ని వ్యతిరేకించే వాళ్ళందరూ, శాంతి అనే మాట మాట్లాడే వాళ్ళందరూ దేశం వదిలి వెళ్ళిపోవాలంటగా చెప్పారు చాలామంది. జనం కూడా ఊగిపోయారు, జనం కూడా చాలామంది. యుద్ధం ఆగిపోయింది, చర్చలంట. చర్చల వల్ల ఏం తేలుతుంది? పాకిస్తాన్తో చర్చిస్తే ఇండియా ఏం తేలుతుంది? మోసకారులుగా మారిపోయిన పాలకులు, ఆవేశపరులుగా మిగిలిపోయిన జనం, నాలుగో ఎస్టేట్ పేరుతో, ఫోర్త్ ఎస్టేట్ పేరుతో బాధ్యతగా ఉండాల్సినటువంటి మీడియా బాధ్యత లేకుండా వ్యాపార సంస్థలుగా మారిపోయిన వైనం. ఎలా ఈ దేశంలో మార్పు? భారత పౌరుడు, పాలకుడైనా జనమైనా ఎవరైనా భారత పౌరుడు అనే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన మాట ఇది. ఎటువైపు ఈ దేశం ప్రయాణం? అభయ దేశం ఒక అవసరం. అభయ కలకాల వర్ధిల్లును కాక.